పగలంతా వడిసెల రాయి పట్టుకుని గువ్వలు తోలాలి. సందకాడికి ఇంటికి రాగానే పశువులకు గడ్డి వేయాలి, పాలు పితకాలి. పొద్దున్నుంచి చెమట చుక్కలతో తడిబారిన శరీరాన్ని శుభ్రంగా కడుక్కొని గడపలోకి అడుగుపెట్టగానే, ఏమండి అబ్బాయికి ఫీజు కట్టాలట, ఆన్లైన్లో క్లాసులట, వాడికి సెల్ ఫోన్ కావాలని అడుగుతున్నాడు అంటూ భార్య బాధ్యత గుర్తు చేసింది. సరేలే కొనిద్దాం అంటూ ఒక్కడుగు ముందుకు వేశానో లేదో, ఏమండి అమ్మాయికి పెళ్లి చేద్దాం, ఎన్నాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టుకుంటాం, ఆ పెళ్లిళ్ళ పేరయ్యకు కబురు పెట్టండి, మంచి సంబంధం చూస్తాడు అంటూనే తుడుచుకోవడానికి గుడ్డ ముక్క చేతిలో పెట్టింది భార్య రాజ్యలక్ష్మి. అలాగే చేద్దాం అంటూనే వెళ్ళి కంచం ముందర కూర్చున్నాను. ఆ పాపన్న లేడు, మీరు అలా బయటికి వెళ్ళగానే వచ్చాడు. మొన్న బోరు వేయడానికి చేసిన అప్పు ఎప్పుడు తీరుస్తారని అడిగాడు అంది పప్పుకూర అన్నంలోకి వడ్డిస్తూ భార్య. నేనేమీ మాట్లాడలేదు. అన్నం తినేసి వసారాలోకి వచ్చేశాను. అప్పు చేసి వేసిన పంట అంతో ఇంతో పండితే గడ్డి కూడా మిగలకుండా పోయింది. ఈసారైనా కాపుకొచ్చిందా అంటే అది లేకపాయే. రేపు కంకులు కోయాలి. కూలీల కోసం ఊర్లోకి బయలుదేరాను. మామూలుగా పనికొచ్చే సాలమ్మతో కలిసి రేపు కంకులు కోయాలి సాలమ్మ అన్నాను. నాలుగు వందలిస్తే వస్తాము అంది సాలమ్మ. గొంతులో వెలుక్కాయ పడ్డట్లయింది నాకు. అంత లేదే, మొన్న రెండు వందలేగా ఇచ్చింది అన్నాను. పక్కూరి వెంకటేశం నాలుగు వందలిస్తానన్నాడు. ఆయనకు ఒక రేటు నీకొక రేటు నా కుదరదు అనేసింది సాలమ్మ. ఆయనకు నాకు పోలికేంటి సాలమ్మ, ఆయన ఉద్యోగస్తుడు, నేను రైతు, కాస్త తగ్గించుకోండి అంటూ ఎలాగో యాభై తక్కువ చేసి ఒప్పించుకున్నాను. మరుసటి రోజు పంట మొత్తం కోయించేసి గింజలు ఆరబోశాను. అమ్మకానికి పెడితే కానీ డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి. ఆ రాత్రి వసారాలోనే పడుకున్నాను. సరిగ్గా రాత్రి పన్నెండు గంటలు దక్షిణాదిలో మెరిసింది, ఉత్తరం ఉరిమింది. అంతే గుండె వేగం పెరిగింది. ఉన్న పలంగా భార్యను కొడుకును లేపి గింజల కుప్ప దగ్గరికి పరుగుతో వెళ్ళాను. అప్పటికే ఒక్కొక్క చినుకుతో మొదలైన వాన జోరుగా కురవసాగింది. గింజలన్నీ సంచులకు పోసేలోపే సగం గింజలు నీటిలో కొట్టుకుపోయాయి. మిగతావి ఇంటికి చేర్చినాము. ఏం చేయాలో అర్థం కాలేదు. చేతికొచ్చిన పంట నీటిపాలైంది. ఉన్నవాటిని ఎండబెట్టి మార్కెట్కు తీసుకెళ్లడానికి సిద్ధమయ్యాను. నాన్న, సెల్ ఫోన్ లేకుంటే పాఠాలు వినలేకపోతున్నాను, ఎగ్జామ్స్ ఎలా రాయను? కొడుకు ఆవేదన కాళ్లకు అడ్డు తగిలింది. భార్య చీటీ చేతిలో పెట్టింది. ఏంటిది అని అడిగాను. ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయాయి, ఏం కూర వండాలో అర్థం కాలేదు. అది సరుకుల పట్టి అంది భార్య. జేబులో పెట్టుకుని వెళ్ళాను. మార్కెట్లో మూటలు దింపగానే దళార్లు డేగల్లా వాలిపోయారు. ఉన్న రేటును కుదించి ధాన్యం తన్నుకపోయారు. డబ్బు చేతిలో పెట్టుకొని ఊరి వాకిట్లోకి అడుగు పెట్టానో లేదో కూలీలు ఎదురయ్యారు. ఉన్న డబ్బు వారి చేతిలో పెట్టి ఒట్టి చేతులతో ఇంటికొచ్చాను. నాన్న ఫోన్ తెచ్చావా? గడపలోకి అడుగు పెట్టగానే కొడుకు ఎదురొచ్చాడు. సరు సరుకులు తీసుకురాలేదా? వెనువెంటనే భార్య ప్రశ్న.
సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇప్పుడే వస్తాను అంటూ అటు నుంచి అటే వెనక్కి తిరిగాను. కొడుకు కంట్లో నీళ్లు పెట్టుకొని లోపలికెళ్ళాడు. వాడికి చదువుకోవాలనే పట్టుదల చాలా ఉంది. నాన్న చదివించలేడనే బాధ ఉంది. ఎలాగైనా సెల్ ఫోన్ తీసేయాలని డబ్బు కోసం అప్పలనాయుడు దగ్గరికి వెళ్ళాను. మధ్యలో పాపన్న ఎదురొచ్చాడు. ఏమయ్యా రాముడు, నా దగ్గర అప్పు తీసుకుని తప్పించుకుని తిరుగుతున్నావు, ఎప్పుడిస్తావు? కాస్త కఠినంగా అడిగాడు. నువ్విచ్చిన డబ్బుతోనే కదా బోరు వేశాను, బతుకుదామని బాయి తవ్వుతే బండపడినట్లు అయింది నా పరిస్థితి. దగ్గరలోనే తీరుస్తాను అన్నాను. ఈ మాట రెండేండ్ల నుంచి చెప్తూనే ఉన్నావు, రేపు ఇచ్చేయి అంటూ కోపంగా వెళ్ళిపోయాడు పాపన్న. ఉన్నది కొద్ది పొలం, అందులోనే జీవనం. నీళ్లు పడితే పంట తీసి బతకవచ్చు, కూతురికి కొడుక్కి పెళ్లి చేయవచ్చన్న ఒక ఆశతో అప్పు చేసి నాలుగు బోర్లు వేసినా ఫలితం లేదు. ఇలా అనుకుంటూనే అప్పలనాయుడు ఇంటికి ఆవరణలో అడుగుపెట్టాను. నన్ను చూడగానే చుట్ట తాగుతున్న నాయుడు కుర్చీ నుంచి లేచి నిలబడ్డాడు. ఏమయ్యా రాముడు, బాగున్నావా అన్నాడు అప్పలనాయుడు. ఏం బాగులే నాయుడు గారు అంటూ వచ్చిన విషయం చెప్పాను. నాయుడు గట్టిగా నవ్వేశాడు. ఎందుకు నవ్వాడో అర్థం కాలేదు. ఇప్పుడు రైతుకు అప్పు ఎవరిస్తారు చెప్పు? ఆ కాలం పోయింది రాముడు. రైతుకు అప్పు ఇవ్వడం, మట్టిలో ఊడ్చడం రెండూ ఒకటే. వ్యాపారస్తులకు రోజు వారి వడ్డీకి తప్ప ఇంకెవరికి అప్పు ఇవ్వడం లేదు. ఇక వెళ్ళొచ్చు అంటూ లోపలికెళ్ళి మొహం మీదనే తలుపు వేసేశాడు అప్పలనాయుడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నాకు. తుడుచుకొని వెనక్కి తిరిగాను. తిన్నగా బజార్లోకి అడుగుపెట్టాను. జనాలందరూ దిగుడు బావి గట్టు వైపు పరుగులు పెడుతున్నారు. ఏం జరిగింది అని ఒక్కరిద్దరిని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. నేను కూడా వెళ్ళాను. బావి దగ్గర జనాలు గుంపులుగా ఉన్నారు. ఆ గుంపులో నుంచి ఎవరో ఆడవాళ్ళ ఏడుపు వినిపిస్తుంది. అక్కడున్న కొందరు నా వైపు అదోలా చూశారు. జనాలను తోసుకుంటూ ముందుకు వెళ్ళి చూసేసరికి గుండె ఆగిపోయినంత పనైంది. కొడుకు చెట్టుకు విగతజీవిగా వేలాడుతున్నాడు. నాన్న చదివించలేడని నిర్ణయించుకున్నాడో ఏమో, ఇంట్లో ఇబ్బందులు చూసి కలత చెందాడో ఏమో, ఏదైతేనేమి ఒక్కనొక్క కొడుకు కనుమరుగయ్యాడని దుఃఖానికి ఆనకట్టు వేయలేకపోయాను. భార్య సొమ్మసిల్లి పడిపోయింది. కర్మకార్యం ముగించామన్న మాటేగాని ఇంట్లో మునుపటి కలలేదు. కష్టాలతో కాలం వెళ్ళబుచ్చుతున్నాము. ఆ రోజు ఊరంతా జాతర చేస్తున్నారు. చేతిలో చిల్లిగవ్వ లేదు. జాతర సంగతి దేవుడెరుగు. ఊర్లో అందరూ తునకలు తింటున్నారు. అమ్మాయికి ఏమైనా తీసుకురండి అంది భార్య. పాత స్నేహితుడు రంగడి దగ్గరికి వెళ్తున్నాను. మధ్యలో రచ్చబండ దగ్గర సమావేశం పెట్టారు. చూద్దామని వెళ్ళాను. రైతుల గురించి, వారి కష్టాల గురించి సమావేశపు పెద్ద ఉపన్యాసం ఇస్తున్నాడు. కష్టపడి పంట వేస్తే కూలీలకు సగం, దున్నడానికి సగం, మందులకు సగం పోయి అంతో ఇంతో చేతికొస్తే మార్కెట్లో దళారికి కాస్తా పోతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వచ్చే పరిస్థితి రైతుది అంటూ చెబుతున్నాడు. అక్కడి నుంచి నేరుగా మిత్రుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తే చేతిలో పైసా లేదు రాముడు, మా ఆవిడ కూడా కూరగాయలు లేక చింతపులుసు చేసింది అనేశాడు. తిరుగు ముఖం పట్టాను. వస్తుంటే పెళ్లిళ్ళ పేరయ్య ఎదురొచ్చాడు. సంబంధం చూశాడట. వచ్చే శనివారం మంచి రోజు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళని రమ్మని చెప్తానన్నాడు. సరే అన్నాను. విషయం ఇంట్లో చెప్పగానే భార్య ముఖంలో సంతోషం తాండవించింది.
కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. ఆ రోజు రానే వచ్చింది. అమ్మాయిని చూడడానికి అబ్బాయి తరపు వాళ్ళు వచ్చారు. ఇల్లు, వాతావరణం, పద్ధతులు అన్నీ బాగా నచ్చాయి వాళ్లకు. వాళ్ళేమో ఒప్పేసుకున్నారు. సంబంధం కుదిరిందని తెలియగానే గుండె కొంచెం బరువెక్కింది. ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ మాట్లాడేసుకున్నాక కార్యం ఎలా ముగించాలా అని దిగులు పుట్టింది నాలో. పంట లేదు, ఆదాయం లేదు, ఇల్లు గడవడానికి ఇబ్బందిగా ఉంది. ఎలాగైనా అమ్మాయికి పెళ్లి చేసి పంపిస్తే తర్వాత సంగతి ఆలోచించవచ్చులే అని తిరిగి అప్పలనాయుడు వద్దకే వెళ్ళి విషయం చెప్పాను. భూములు పెద్దగా రేటు పలకలేదు రాముడు. అందులో మీ భూమి రహదారికి దూరంగా ఉంది. ఇక ఎన్నేళ్లైనా ఆ భూమి రేటు లక్షకు మించి పెరగదు, ఆలోచించుకో అన్నాడు అప్పలనాయుడు. ఏ రేటైనా తప్పదు. ఒక రేటు నిర్ధారణ చేసి అగ్రిమెంట్ కాగితాలపై సంతకం చేసి కొంత పైకం తీసుకొని ఇంటికి వచ్చాను. భార్య బట్టలు ఉతుకుతూ వచ్చింది బయట. విషయాన్ని తడబడుతూ చెప్పాను. గుడ్లప్పగించి చూసింది నా వైపు. అమ్మాయికి పెళ్ళీడు దాటిపోయింది, చేయకపోతే సమాజంలో చులకనైపోతాం, తప్పదు చేయాలి కదా అన్నాను. అలాగే చేద్దామంది. పొలం కొంత అమ్మేసి అమ్మాయికి పెళ్లి చేసేశాను. ఇప్పుడు ఇంట్లో ఇద్దరమే ఉన్నాము. మిగిలిన పైకంతో ఈ ఏటా పంట పెడదామని నిర్ణయించుకున్నాము. అనుకున్న విధంగానే సకాలంలో వర్షం పడింది. నేలను చదును చేసి విత్తనం ఊడ్చాను. రెండు నెలలు తిరిగేసరికి పంట ఏ ఎత్తుకునా పెరిగింది. నా సంతోషానికి అవధులు లేవు. దిష్టిబొమ్మ కూడా పెట్టించాను. ఏరా రాము, అదృష్టవంతుడు, ఈ పంట చాలా బాగొచ్చింది, అప్పులన్నీ తీర్చేసి సంతోషంగా ఉండు అన్నాడు నా చిన్ననాటి స్నేహితుడు రంగడు. నిజమే, ఈ ఏట ఎలాగైనా అప్పులు తీర్చేయాలి మనసులో అనుకున్నాను. శ్రద్ధగా పనిచేసి కలుపు తీయించాను. డబ్బు బాగానే ఖర్చు పెట్టాను. ఈ ఏటతో కష్టాలు తీరిపోతాయని నా భార్య సంతోషపడింది. పంట కోత కోయించాను. నేలపై విరగాసిన చెట్లను చూడ్డానికి ఊరాళ్ళందరూ వస్తున్నారు. మన ఊరిపైన పంట నీదే, ఇలా పండితే ఇంకేముంది, రైతు బాగుపడిపోడు అన్నా అంటున్నారందరూ. ఆ రోజు రాత్రి టీవీ చూస్తూ కూర్చున్నాను. ఏడు గంటల వార్తలు వస్తున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి కొనసాగుతుందని, రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిందట. నేలపై చెట్లు నానిపోతే కాయ పనికిరాదు, పైగా ధర పలకదు. కాయలు ఇంటికి చేరాలంటే ట్రాక్టర్ సహాయం చేయాలి. పొరుగురు రామంజన్కి ఫోన్ చేశాను, కానీ ఫోన్ పనిచేయలేదు. ఆ ఊరికి వెళ్ళక తప్పడం లేదు. రోడ్డు మార్గంలో ఆటోలు చాలా తక్కువ. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు. అడ్డదారిలో నడిచి వెళ్తే మూడు పర్లాంగుల దూరం. తెల్లవారుజామున లేచి బయలుదేరి వెళ్ళాను. ఆ ఊరికి చేరేపాటికి పొద్దు దాటిపోయింది. ఎలాగో రామాంజన్ని కలిశాను. ట్రాక్టర్ దున్నడానికి వెళ్ళింది, మధ్యాహ్నం పైగా వస్తుంది, రాగానే వెంటనే పంపిస్తాను అన్నాడు. ఉన్నది అదొక్కటే, సరే అనక తప్పలేదు. ఒకప్పుడు నాలుగైదు ట్రాక్టర్లుండేవి. వర్షం లేక బోర్లు చెరువులు ఎండిపోగానే అవి అమ్మేసి బతుకు తెరువు కోసం పట్నం వెళ్ళిపోయారు. నేనింటికి చేరి బయలుదేరాను. అరపర్లాంగం దాటానో లేదో తూర్పు దిక్కు నుంచి మేఘాలు కమ్ముకొచ్చాయి.
ఒక్కొక్క చినుకు పడడం మొదలైంది. దిగులుతో ఇంటికి ఫోన్ చేశాను. భార్య ఎత్తి ఇక్కడ వర్షం రాలేదు అని చెప్పగానే అమ్మయ్య అనుకుని కాస్త ఊపిరి పీల్చుకున్నాను. వర్షం జోరందుకుంది. వడిసెల రాళ్లతో కొడుతున్నట్లుగా గాలివాన ఎక్కువైంది. నడవడానికి కాలేదు. ప్రక్కనే ఉన్న చెట్టు కింద తలదాచుకున్నాను. ఉరుములు మెరుపులతో బీభత్సం సృష్టించింది. కాసేపటి తర్వాత కాస్త తగ్గుముఖం పట్టగానే ఇంటికి బయలుదేరాను. అక్కడ పరిస్థితి ఎలా ఉందోనని భార్యకు ఫోన్ చేశాను. రింగ్ అయింది, తీయలేదు. వేగంగా ఇంటికి చేరుకున్నాను. ఇంటికి తాళం వేసి ఉంది. ఎక్కడికి వెళ్ళినట్లు అర్థం కాలేదు. పొలం దగ్గరికి పరుగులు తీ పెట్టాను. జనాలందరూ గొడుగులు పట్టుకొని నిల్చొనున్నారు. అందరినీ తోసుకుంటూ వెళ్ళి చూశాను. గుండె ఆగిపోయినంత పనైంది. పంట మొత్తం ఊడ్చుకుపోయింది. భార్య సొమ్మసిల్లి పడి ఉంది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాను. భయంతో గుండె పట్టేసి చనిపోయిందని చెప్పగానే అక్కడే కూలబడిపోయాను. ఏం జరిగిందో తెలియదు. మెలకువ వచ్చేపాటికి కూతురు ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలుచుని ఉంది. అల్లుడు ప్రక్కనే కూర్చున్నాడు. ఇద్దరు వ్యక్తులు నా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఎవరు మీరు అని అడిగాను. రాముగారు, మీ పంట నష్టపోయిందని తెలిసింది. నష్టపరిహారం రాసుకుందామని వచ్చాము అన్నాడతను. గట్టిగా నవ్వేశాను. అదేంటో వెంటనే ఏడ్చేశాను. మీరు ఇవ్వాల్సిన పంట నష్టం కన్నా ముందు పరువు నష్టం. అప్పు చేసినప్పుడు మీరు లేరు, పస్తులు పడుకున్నప్పుడు మీరు లేరు, కొడుకును పోగొట్టుకున్నప్పుడు మీరు లేరు, జీవనం జరగక ఆస్తిని అమ్ముకున్నప్పుడు మీరు లేరు, చివరికి భార్య గుండె ఆగి చనిపోయినప్పుడు మీరు లేరు. ఇప్పుడొచ్చి దేనికి నష్టం చెల్లిస్తారండి? అందరూ ఉన్నప్పుడే దిక్కులేంది ఒంటరివాణ్ణి, ఇవన్నీ అవసరమా అంటూ రెండు చేతులు జోడించాను. కూతురు వైపు చూసి, రైతుగా పుట్టడం అదృష్టమే కానీ పేదరైతుగా పుట్టకూడదమ్మా అంటూ కన్నీళ్లు తుడుచుకున్నాను. అల్లుడు దేవుడు కాబట్టి నన్ను తన వద్ద పెట్టుకున్నాడు. అదే తడువు నాగలి పట్టింది లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసము ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.